నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో రేషన్ మాఫియా చెలరేగిపోతూ ఉంది. మరి దానిపైన నిన్న ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan కూడా కాకినాడ పోర్ట్ని సందర్శించడం, మరి ఈ క్రమంలోనే అక్కడ ఏదైతే ఆంధ్రప్రదేశ్ నుంచి ఈ రేషన్ మాఫియా తరలించినటువంటి బియ్యం ఉందో, రేషన్ బియ్యం, మరి దాన్ని తీసుకెళ్తున్నటువంటి షిప్ని కూడా సీజ్ చేయాలి అంటూ ఆయన అక్కడ ఆదేశాలు జారీ చేయడం, అదే సమయంలో అధికారులు వ్యవహరిస్తున్నటువంటి తీరు పట్ల కూడా ఆయన కొంత అసహనం వ్యక్తం చేయడం అనేటువంటిది కూడా ప్రస్తుతం రాజకీయంగా ప్రకంపనలు సృష్టిస్తూ ఉంది. అదే సమయంలో ఏదైతే మరి కేంద్ర హోంశాఖకి అలాగే రాష్ట్ర డీజీపీకి కూడా ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan లేఖలు రాయటం కూడా ప్రస్తుతం చర్చనీయాంశంగా మారినటువంటి నేపథ్యంలో అసలు జరుగుతున్నటువంటి ఈ రేషన్ మాఫియా కావచ్చు, మరి దీనిపైన అధికారులు వ్యవహరిస్తున్నటువంటి తీరు, మరి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏ విధంగా ఉన్నాయనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్.
సార్, ప్రధానంగా రేషన్ మాఫియా అనేటువంటిది గడిచిన ఐదేళ్లు ఏ రకంగా అక్కడ కూరలు వేసుకుందో చూస్తూ ఉన్నాం. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు నెలలు అవుతున్నప్పటికీ దానికి అడ్డుకట్ట పడకపోవటం, స్వయాన ఉప ముఖ్యమంత్రి అక్కడికి వెళ్తే ఆయన్ని కూడా రానివ్వనటువంటి పరిస్థితులు కావచ్చు, లేదా అక్కడ నిన్న జరిగినటువంటి పరిణామాలు, మరి Pawan Kalyan గారు కూడా ఆయన కొంత అసహనాన్ని వ్యక్తం చేశారు, కొంత సీరియస్ అయ్యారు, కేంద్ర హోంశాఖ లేఖ రాశారు. వీటన్నిటిపైన ఏం చెప్తారు?
మొక్కై వంగంది మానై వంగున అని సతీష్ గారు మన చిన్నప్పుడు వేమన శతకంలో ఉన్నట్టు దాన్ని గత ఐదు సంవత్సరాలుగా ఒక వ్యవస్థీకృతం చేసేసారు. అట్లాంటి పరిస్థితిలో ఇవాళ దాని మొదలెక్కడా చివరెక్కడా కూడా ఎవరు చెప్పలేని పరిస్థితి. తర్వాత ప్రతి గ్రామంలోనూ చౌకధర దుకాణాలు ఉన్నాయి, ప్రతి గ్రామంలోనూ సబ్సిడీ బియ్యం సరఫరా చేస్తున్నారు. అక్కడ నుంచి వాళ్ళు వేళ్ళు ఉనికిపోయారు, దాన్ని సెంట్రలైజ్ కలెక్షన్ చేసేస్తున్నారు. మీరు ఇట్లా తీసుకుంటారు, వాళ్ళు అక్కడే వాళ్ళ ఏజెంట్లు ఉంటున్నారు, తీసేసుకుంటున్నారు, వాళ్ళకి ఫ్రీగా ఇస్తున్నారు, లేదంటే రూపాయి తీసుకుంటున్నారు కొన్నిసార్లు. కేంద్రం అయితే మొన్న కరోనా తర్వాత ఆ వన్ రూపీ కూడా తీసేసి ఫ్రీ చేసింది. ఇప్పుడు ఆ ఫ్రీ చేసిన బియ్యం ప్రభుత్వాలకి ఎక్కడన్నా ఫ్రీగా వచ్చినాయా అంటే నలభై మూడు రూపాయలు యాభై పైసలు పెట్టి కేంద్ర ప్రభుత్వం అయినా రాష్ట్ర ప్రభుత్వం అయినా సేకరిస్తున్నాయి. అక్కడికి వెళ్ళేటప్పటికి చౌకధర దుకాణం దగ్గరికి నలభై మూడున్నర పైసలు అవుతుంది. అది వీళ్ళు ఈ మాఫియా ఏం చేస్తున్నారంటే వాళ్ళ దగ్గర నుంచి బైబ్యాక్ కొనేసుకుంటున్నారు. వాళ్ళ అవసరాలను బట్టి. ఏదన్నా తాగుబోతు అనుకోండి, వాడికి ఇమ్మీడియట్ అవసరం పదిహేను రూపాయలు పదమూడు రూపాయలు అతని అవసరాన్ని బట్టి, లేదు ఇంకా కొద్దిగా బేరం చేస్తే ఒక ఇరవై రూపాయలు రాక ఇస్తున్నారేమో. నలభై మూడున్నర ఇరవై రూపాయల లోపు తీసుకుంటున్నారు. యావరేజ్ మీద వాళ్ళకు ఒక పదిహేడు పద్దెనిమిది రూపాయలు పడవచ్చు సతీష్ గారు ఈ కలెక్షన్ దగ్గర. దాన్ని అంతటిని కూడా చక్కగా ఒక సిస్టమేటిక్గా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకి చేరుస్తున్నారు. అక్కడ కొన్ని ప్రత్యేకంగా డెడికేటెడ్ రైస్ మిల్స్ ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఈయన చంద్రశేఖర్ రెడ్డి ఉన్నాడు కదా, ఆయన కాకినాడ ఎక్స్ఎమ్మెల్యే. అది గత ఐదేళ్ల నుంచి కూడా వీళ్ళు కంప్లైంట్ చేస్తున్నారు అందరూ ప్రతిపక్షాలు. కానీ అధికార పక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు అన్నిటి పట్ల నిర్లక్ష్యం వహించినట్టే ఇది కూడా మనాళ్లే కదా బతికేది, మరి వాళ్ళు రాజకీయం చేయాలంటే మరి వాళ్ళకి డబ్బులు కావాలి కాబట్టి వదిలేశారు, ఎవరు వాటాలు వాళ్ళకి వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు అక్కడి నుంచి కలెక్ట్ అయ్యి మొత్తం ఇక్కడికి చేరేసిన తర్వాత వాటిని పాలిష్ పెడతారు. అంటే బ్రషప్ చేసేసుకుని మామూలుగా ఇప్పుడు మనం బియ్యం షాపుల్లో కొనుక్కుంటాం కదా ఇక్కడ హైదరాబాద్లో, బ్రాండెడ్ ఫలానా బ్రాండు ఏదో హెచ్ఎంటెనో అదనో ఇది ఎవరు బ్రాండెడ్ వేసేస్తాడు. ఇక్కడ మనకే అరవై ఐదు రూపాయలకి మనం కొంటున్నాం. ఇవి దీన్ని పశ్చిమ ఆఫ్రికా దేశాలకి వీళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు షిప్పుల ద్వారా. వాళ్ళకి అక్కడ డెబ్బై రూపాయలు ఎనభై రూపాయల వరకే గిడుతుంది. సపోజ్ మ్యాక్సిమం వాళ్ళకి ఇక్కడ కొన్నింది కానీ రీ మిల్లింగ్ కానీ షిప్పింగ్ కానీ ఒక ముప్పై రూపాయలు రాక అయింది అనుకుందామండి. డెబ్బై నుంచి ఎనభై రూపాయలు అంటే కిలోకి నలభై నుంచి యాభై రూపాయలు రాక యాభై రూపాయలు రాక కూడా మిగులుతుంది. ఇంత వేళ్ళూనికి పోయిన వ్యవస్థలో ఇవాళ అసలు అది ఎట్లా వెళ్తుంది, ఎక్కడ వెళ్తుంది, ఎవరు పర్మిట్లు ఇస్తున్నారు? ఇవాళ షిప్పుని సీజ్ చేయటం పెద్ద సమస్య కాదండి. షిప్ ఈ షిప్ కాకపోతే స్టెల్లా కాకపోతే ఇంకొక మేరీ షిప్ తీసుకెళ్తుంది. షిప్పులదే ఉంది, ఎత్తేది ఎవరు, ఎక్కడి నుంచి ఎత్తుతున్నారు, వీళ్ళకు ఉన్నటువంటి అధికార పత్రాలు ఏంటి? ఇంకోటి ఏంటంటే అంత భారీ ఎత్తున షిప్పింగ్ జరుగుతుందంటే ఎవరో ఒకరు పర్మిట్ ఇస్తున్నారు. అది డిఎస్ఓ ఇస్తున్నాడా ప్రభుత్వ వ్యవస్థలో నుంచి, లేకపోతే భారత ఆహార సంస్థ ఇస్తుందా, లేకపోతే రాష్ట్ర వ్యవసాయ శాఖ ఇస్తుందా, కేంద్ర వ్యవసాయ శాఖ ఇస్తుందా, కేంద్ర వాణిజ్య శాఖ ఇస్తుందా? ఎక్కడో ఒకసారి మాత్రం ఒక పర్మిట్ అనేది మాత్రం లేకుండా ఈ భారీ కుంభకోణం అయితే జరగట్లేదండి. ఎవరైతే పర్మిట్లు ఇస్తున్నారో వాళ్ళకి వెళ్ళాల్సిన అమౌంట్ వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఇవాళ మనం చూస్తే నిన్న సడన్గా ఢిల్లీ నుంచి Pawan Kalyan గారు గత కొంతకాలంగా వర్రీ అవుతున్నాడు ఆయన, ఇది చాలా తీవ్రమైన సమస్య, ఏదైనా జరగవచ్చు అని. అయితే నాదెండ్ల మనోహర్ గారు కూడా వెళ్ళి చెక్ చేసి యాభై రెండు వేల టన్నులు the ration బియ్యాన్ని ఆయన సీజ్ చేసి గోడౌన్కి తాళాలు వేయించారు. విషయం ఏంటంటే ఇప్పుడు అవి కూడా ఎత్తేసారని చెబుతున్నారు. ప్రభుత్వం స్వాధీనం చేసుకుని సీల్ చేస్తే అది ప్రభుత్వ ఆస్తి కింద లెక్క. ఎవరు పగలగొట్టి వాటిని ఎత్తేస్తారు? ఎత్తేయాలంటే వీళ్ళు పోలీసుని కూడా పెట్టాలి కదా. అంత పెద్ద క్వాంటమ్ రైస్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకుని ప్రభుత్వ ఆస్తి కింద ఉన్నప్పుడు దానికి రక్షణ ఏర్పాట్లు చేయాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వానికి ఉంది. మరి అప్పుడు పోలీసులు ఎందుకు పెట్టలేదు అక్కడ? లేకపోతే పౌర సరఫరాల వాళ్ళు వాచ్మెన్లు ఎందుకు పెట్టలేదు? తీసి ఐదు నిమిషాల్లో పది నిమిషాల్లో అది ఎత్తలేరండి. ఇప్పుడు అది షిప్పింగ్ ఒక్కొక్క షిప్కి జరగాలంటే అందులో అది డీప్ సీ పోర్టు, అది బెర్త్ దగ్గరికి రాదు, బయట కింద లోపలికి పవర్ బోట్లోంచి తీసుకెళ్ళి మళ్ళీ అక్కడికి పైకి ఎత్తాలి.
అంత జరుగుతున్నప్పుడు అది కనుక జరిగి ఉండటం ఇంత కొంత ఆగ్రహానికి కారణం కూడా ప్రభుత్వం సీజ్ చేసిన తర్వాత కూడా, అంటే ప్రభుత్వానికి కాకినాడ పోర్టు మీద కానీ, కాకినాడ ఈ వ్యవస్థ మీద కానీ, నౌకా రవాణా మీద కానీ అధికారం లేదా అనేది ఆయన కోపం తెప్పించింది. తర్వాత ఇది ఆపాలి అని అన్ని శాఖల నుంచి ఆదేశిస్తున్నారు కానీ ఏమీ ఆగలేదు. అసలు ఈయన స్వయంగా వెళ్ళి చూద్దామనే ఉద్దేశం మీద ఆయన ఢిల్లీ నుంచి స్వయం కాకినాడే వచ్చాడని చెప్తున్నారు. కాకినాడ వచ్చినప్పుడు ఆయనతో పాటు ఇప్పుడు ఎస్పీ వీళ్ళందరూ ఉండాలి కదండి. అసలు ఏంటి, ఎవరు, అసలు ఎక్కడ జరుగుతుంది అనేది ఒక సమగ్రమైన వ్యూహంతో కూడా ఈయన కూడా వెళ్ళాల్సి ఉండింది. మరి ఈయన కూడా కొంత అరకొరగా ఏర్పాట్లు కానీ వెళ్ళినట్టు రెండు నెలల నుంచి అసలు ఆయన రావద్దని చెప్తున్నారంట. మీరు వస్తే పదివేల మందికి జీవనోపాధి పోద్దని కూడా చెప్తున్నారంట. మరి అది ఎట్లా జీవనోపాధి పోద్ది? పదివేల మంది కాకినాడ పోర్టులో ఎగుమతులకి దిగుమతుల్లో కార్మికులా, లేకపోతే ఇలా ఈ కుంభకోణం మీద ఆధారపడి బతుకుతున్నారా మనకు తెలీదు. నిన్న ఆయన చెప్పింది కూడా నాకు అధికారులు సహకరించలేదు అన్నారే కానీ అది రాష్ట్ర ప్రభుత్వ అధికారులా, లేకపోతే కేంద్ర ప్రభుత్వ అధికారులా, లేకపోతే నౌకాయాన శాఖ అధికారులా, లేకపోతే నౌకకు సంబంధించిన అధికారులా, పోర్ట్ ట్రస్ట్కి సంబంధించిన అధికారులా, కస్టమ్స్ అధికారులా, ఎవరు ఆయన స్పష్టంగా చెప్పలా. దీన్ని ఆసరాగా తీసుకుని అంబటి రాంబాబు గారు మాజీ మంత్రి, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకుడు, ఆయన అంటాడు మీకు ఎవరు సహకరించలేదు, రాష్ట్ర ప్రభుత్వ అధికారులా కేంద్ర ప్రభుత్వ అధికారులా, ముందు ఆయన సస్పెండ్ చేయమని రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఆయనకు ఒక లూప్ హోల్ దొరికింది ఇక్కడ. అంటే స్వయంగా ఉప ముఖ్యమంత్రి ఈ మాట మాట్లాడాడు కాబట్టి నేను ఇది ఉపయోగించుకోవాలి. కానీ ఆయన ఎక్కడా కూడా ఏది మెన్షన్ చేయలే. ఆయన వెళ్ళటానికి ప్రయత్నించారు. ఇంకోటి అక్కడ ఒక చిన్న ఇష్యూ కూడా ఉంది మన సతీష్ గారు, అది డీప్ సీ అంటే అది ఇంటర్నేషనల్ వాటర్స్లో యాంకరింగ్ అయ్యి ఉంది, బయట నుంచి వీళ్ళు తీసుకెళ్తున్నారు. అక్కడ సైక్లోనిక్ వెదర్ కూడా ఉంది. అసలు థర్టీ ఎయిత్ వరకే అసలు ఆ షిప్ని కదలకుండా కూడా మ్యారిటైమ్ వాళ్ళు ఆర్డర్ చేశారు. ఎందుకంటే సెయిలింగ్ మొదలెట్టింది అనుకోండి, సైక్లోన్ ఉంది అక్కడే, ఆ సైక్లోన్లో దీనికి ఏమైనా ఎఫెక్ట్ అవుద్దనే ఉద్దేశం మీద కూడా లోడింగ్ పూర్తయ్యి అన్ని ఫార్మాలిటీస్ పూర్తయినా కూడా ఒక ఇంటర్నేషనల్ వార్నింగ్ ఏంటంటే ఆ షిప్ని యాంకరింగ్లో ఉంచమన్నారు. అప్పుడు ఈ టైంలో ఆయన పైకి ఎక్కాలంటే మరి మీరు షిప్ ఎప్పుడన్నా చూసే ఉంటారు కదా, పోర్ట్ బెర్త్ మీద ఉంటేనేమో ఒక రకంగా ఉంటుంది, అప్పుడు కూడా ల్యాడర్లో నుంచి ఎక్కాలి, ఏది మన తాళ్లతో ఉంటుంది నిచ్చిన. అదే కనుక అసలు డీప్ సీలో ఉంటే ఇంకా ఎత్తు ఉంటుంది అనమాట. మరి ఒక ఉప ముఖ్యమంత్రిని అంత రిస్క్ తీసుకుని వాళ్ళ సెక్యూరిటీ వాళ్ళు కూడా బహుశా అధికారులు ఒప్పుకోలేదు అంటంలో నేను అనుకుంటుంది ఆయన పర్సనల్ సెక్యూరిటీ సిబ్బంది కూడా వద్దు అని చెప్పుంటారు, అంత రిస్క్ తీసుకోవటం కరెక్ట్ కాదని. రేపు ఏదన్నా జరిగితే కూడా సెక్యూరిటీ వాళ్ళు బాధ్యులు అవుతారు. నిన్న ఆయన ఒక పవర్ టగ్లో అక్కడి వరకు వెళ్ళారని చెప్తున్నారు. సరే, పవర్ టగ్లో వెళ్ళటం పెద్ద ఇష్యూ ఏం కాదు.
అంత అక్కడ అంత రఫ్ వెదర్ అయితే ఉండదు. కాకపోతే ఇప్పుడు ఎవరిని బాధ్యుల్ని చేయాలి అన్నప్పుడు మీరు అన్నట్టు హోంశాఖ లెటర్ రాస్తా అన్నారు. అసలు అన్నిటికన్నా మించి ఇక్కడ అధికారులు ఎవరన్నా ఈ ఎవరినైతే పర్మిట్లు ఇస్తున్నారో ఈ సిస్టమ్ ఏంటి అనేది కనుక పోర్ట్ అధికారులను అడిగితే వాళ్ళు చెప్తారండి. అసలు మీరు సంవత్సరం నుంచి ఒక వెయ్యి కోట్ల రూపాయల బియ్యం అక్రమంగా ఎగుమతి అయినాయి అని చెప్తున్నారండి. అక్రమ సక్రమాన్ని కూడా మనం ఎందుకు చెప్పలేమంటే, ఇప్పుడు ఒకవేళ కనుక అది పర్మిట్తోనే వెళ్తుంది అనుకోండి, పర్మిట్తో వెళ్ళినప్పుడు మనం అక్రమాన్ని ఎట్లా అంటాం? రేషన్ బియ్యాన్ని తరలిష్టం అయితే ఖచ్చితంగా అక్రమే, కానీ అది రేషన్ బియ్యమా మామూలు బియ్యమా అనేది తీసుకెళ్లే షిప్పుకు కానీ తీసుకెళ్లే దేశానికి కానీ తెలీదు. భారత ప్రభుత్వం నుంచి ఒక పర్మిట్ అయితే ఎరైజ్ అవుతుంది ఎక్కడో, అది వాళ్ళకి దాని చరిత్ర తెలియదు కదా. ఇప్పుడు ఎఫ్బిఐ వాళ్ళు కనుక ఇతను అదాని డబ్బులు తీసుకెళ్ళి ఎవరికి ఇచ్చాడు అన్నప్పుడు డీప్గా వెళ్ళి ఫలానాడికి ఇచ్చారని చెప్పారు. ఇప్పుడు ఆఫ్రికా దేశాలకు కావాల్సింది వాళ్ళకి అసలే కరువులో ఉంటారు, వాళ్ళకి ఏ దేశం ఏషియన్ కంట్రీస్ నుంచి రైసు, అది పాకిస్తాన్ నుంచి వెళ్ళినా బంగ్లాదేశ్ నుంచి వెళ్ళినా మన నుంచి వెళ్ళినా మలేషియా నుంచి వెళ్ళినా ఎక్కడి నుంచి వెళ్ళినా కూడా ముందైతే రైస్ కావాలి. వాళ్ళు దాదాపు ఎనభై రూపాయలు డెబ్బై నుంచి ఎనభై దాకా క్వాలిటీని బట్టి ఇవ్వడానికి వాళ్ళు సిద్ధపడి ఉన్నారు. వాళ్ళకి తప్పదిక, అదేం పెద్ద అక్కడ ఎక్కువ అని కూడా మనం అనుకోవడానికి వీల్లేదు. కాబట్టి ఇప్పుడు ఎవరు ఇచ్చారనేది తప్ప వాళ్ళ షిప్పుని సీజ్ చేయటం అంటే స్టెల్లా షిప్ చేసిన తప్పే ఉంది. ఇప్పుడు ఆ గతం నుంచి కొన్ని వందల వేల షిప్పులు బియ్యం తీసుకెళ్ళిపోయినాయి. ఇప్పుడు ఇదే పరిస్థితి కొనసాగితే ఇంక రేపు కూడా ఇంకొక షిప్ రెడీగా ఉంటుంది అక్కడ. ఆ పర్మిట్తో కనుక ఎవడన్నా ఎక్కిస్తానంటే వాళ్ళదేముంది, వాళ్ళు డబ్బులు కిరాయి కోసం, ఇప్పుడు లారీ ఎంతో షిప్ కూడా అంతే కదండి, ఆ దేశానికి తీసుకెళ్ళిన కిరాయి తీసుకుంటుంది. ఆ పర్మిట్లు అవన్నీ చూసుకోవాల్సిన బాధ్యత షిప్ యాజమాన్యానికి ఉంటుంది. వాళ్ళు షిప్పు ఇది మొన్న కాకినాడ పోర్ట్ అథారిటీస్ వాళ్ళు కనుక ఎక్కించారనుకోండి, పోర్ట్ అథారిటీ తప్పు ఉంటుంది కానీ షిప్పింగ్ యార్డ్ తప్పే ఉంది. పోర్ట్ అథారిటీలో అక్రమమైన ఏదైనా తరలిచ్చారంటే బాధ్యులు చేయాల్సింది పోస్ట్ పోర్ట్ అథారిటీని. అసలు పోర్ట్ అథారిటీ మీద కనుక కేసు పెడితే అసలు వాళ్ళ దగ్గర పర్మిట్లు గత సంవత్సరం నుంచి అసలు ఎట్లాంటి పర్మిట్తో వెళ్తున్నాయి, ఎంత క్వాంటం వెళ్ళింది, ఇప్పుడు ఒక లెక్క అయితే తేలిపోయింది, ఒక వెయ్యి కోట్ల రూపాయల అందాజాగా వెళ్ళిందనేది తేలుతుంది. తర్వాత యావరేజ్ మీద ఎన్ని షిప్పులు వెళ్తాయి అనేది కూడా వారానికో రోజుకో తెలిసిపోద్దండి. కాబట్టి ఇప్పుడు Pawan Kalyan గారు సీరియస్గా తీసుకున్నాడు కాబట్టి కేంద్ర డిపార్ట్మెంట్లు కూడా అలర్ట్ అవుతాయి. అవి కేంద్ర నౌకాయాన శాఖ వాళ్ళు కూడా వాళ్ళు ఆ పశ్చిమ స్టెల్లా షిప్ ఓనర్స్ని కాంటాక్ట్ చేస్తారు. మీ షిప్ ఫలానా సాట ఉంది, వాళ్ళు పర్మిట్తో తీసుకుంటూ వస్తున్నారా లేకపోతే అక్రమంగా చేస్తున్నారా, దాని రుజువులు మాకు పంపించమని చెప్తారు. ఒకవేళ కనుక వాళ్ళు పంపారనుకోండి, వాళ్ళు ఎలవ్ చేయక తప్పదు. ఎందుకంటే ఫారిన్ కంట్రీ షిప్ని మనం రీజన్ లేకుండా కనుక రిటైన్ చేస్తే అది ఒక రాంగ్ సిగ్నల్ వెళ్తుంది, ఇండియన్ గవర్నమెంట్ మీద కూడా ఒక బ్యాడ్ రిఫ్లెక్షన్ అవుతుంది. అంటే ఇండియా వెళ్తే చిన్న చిన్న అసలు కారణాలు లేకుండా కూడా షిప్స్ని సీజ్ చేసేస్తారన్న ఫీలింగ్ బయటికి వెళ్ళింది అనుకోండి, is of doing business. ఇప్పుడు అట్లాగే ఈయన ఇంకోటి చెప్పాడు, అసలు సెక్యూరిటీ ఏంటి కోస్టల్ ఏరియాస్ కానీ, అది మన లోకల్ పోలీస్ స్టేషన్లకు కూడా కొంత బాధ్యత అప్పచెప్పాలి అని చెప్పాడు. తీవ్రవాదులే వస్తే ఏం అని వస్తారు, రాకుండా ఎందుకుంటారు? అంత పెద్ద కోస్ట్ ఉన్నప్పుడు రాదలుచుకుంటే ఈజీ. కానీ మెరీటైమ్ పోలీస్ ఒకటి జరుగుతుంది, తర్వాత కో కోస్ట్ గార్డులు ఉన్నాయి, ఇంకా కూడా స్ట్రెంగ్తన్ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు Pawan Kalyan గారు చెప్పినట్టు ఇవాళ అక్రమ బియ్యమే వెళ్తే రేపు అక్రమ గంజాయి వెళ్ళదని ఏముంది, అక్రమ ఆయుధాలు వెళ్ళట్లేదని. అసలు ఈ బియ్య బస్తాల్లోనూ కూడా ఆయుధాలు పెట్టలేదని ఎవరన్నా మనం చెప్పగలమా?
అదే
జరుగుతాయి, ఒకటి జరిగినప్పుడు ఏదైనా జరుగుతుంది. కాబట్టి అసలు రూట్ కాజ్ ఎక్కడుందనేది ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా పట్టుకోవాలి. ఇప్పుడు మన ఇంటి దొంగని మనం పట్టుకోకుండా ఎవరినో వచ్చి పట్టుకోవాలన్నా కూడా సాధ్యమయ్యే పని కాదు. చూద్దామండి, Pawan Kalyan గారు అయితే ఒక మంచి డైరెక్షన్లో, ఒక పాజిటివ్ డైరెక్షన్లో వెళ్ళారని అయితే మనం చెప్పాలి.
thank you.
Thank you Satish.